నిన్న సమావేశానికి కాంట్రాక్టర్ల బిల్లులు ఇస్తామని మాట్లాడుతుంది కాంట్రాక్టర్ల తన మీటింగ్లు పెడతారు రైతులకు మాత్రం మీటింగ్ లేదు సమాచారం లేదు రైతు బంధు ఎప్పుడు పెడతారు అంటే ఎప్పుడు పెడతాయా అంటే కోమటిరెడ్డి ఎంకరెడ్డి గారు అంటున్నారు రైతు బంధు పడలేదన్న చెప్పు తీసుకుంటుండ్రే అంటున్నాడు ఎందుక మార్పు మనం పెట్టుకుంది చెప్పు తీసుకొట్టించిన త రైతు బంధు ఎప్పుడు పడుతుంది రాప్పు తీసుకుంటాం నేను అడుగుతా ఉన్నా మరి చెప్పు తీసుకొట్టమంటున్నారు కదా ఎంకరెడ్డి గారు మరి మీరు దావోస్ పోయి మంచి అబద్దాలు చెప్పారు మీ ముఖ్యమంత్రి ఏం చెప్పింది ముఖ్యమంత్రి అని పోయి రైతు భరోసా చాలు చేసిన నేను అని చెప్తున్నాడు దావోసుకుపోయి అక్కడ సదస్సులో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి అబద్ధాలు చెప్తున్నాడు చాలా అయిందా రైతు భరోసా మీ దగ్గర చేయగలరా పదిహేను వేలు పడుతున్నాయా రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతామన్నారు పదివేలు తీసేసి పదిహేను వేలు ఇస్తామన్నారు చాలా అయిందా అడగేపాలి గాంధీ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ లో పంచబద్దాలు చెప్పొచ్చునా ఇంత దుర్మార్గమా అరే అబద్దం చెప్పిన సరే అబద్దాలు చెప్పాం దగ్గర అది కూడా సరే కానీ రైతు బంధున్నాయన కేసీఆర్ ఇచ్చిన ఇయంటే దానికి చెప్పు తీసుకొడతా అంటారు ఇంత అహంకారం చెప్పు తీసి కొడతామనే రైతులు చెప్పు తీసి రైతులను కొడతామనే ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీని మరి మీరు రేపు ఓటుతో కొట్టాలే పార్లమెంట్ రైతులు చెప్పాలి మనం చెప్పులు తీసి మన చెప్పులు ఖరాబ్ చేసుకునే అవసరం లేదు ఓటుతోని వెయిట్ అయ్యాలే వీళ్ళ అహంకారానికి కొద్ది చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పిందండి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది ముందు ప్రెస్ మీట్ పెట్టిడు కేసీఆర్ అనుకుంటాడు రుణమాఫీ చేశాను కదా చేయగానే రెండు సార్లు రుణమాఫీ చేశాను కాబట్టి రైతు నాకే ఓకేస్తారు అనుకుంటున్నాడు నేను మా రైతు చెప్తున్నా రుణమాఫీ అయిపోతే మంచిది డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణం తెలుసుకోండి ఇప్పటిదాకా తెచ్చుకోండి అని ఉంటే కూడా వెంటనే తెలుసుకోండి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మన వాస్తవం బాగా చూడలేదా మీరు రెండు లక్షలు తెచ్చుకోండి తెలుసుకోండి అంటే మన కూడా పాము పోయి తెచ్చుకున్నారు మా గిరిజన సోదరులు మా దళిత సోదరులు రైతులు తెలుసుకున్నారు చిన్న సంఘటన రైతులు ఆశపడ్డారు తప్పేం లేదు తెలుసుకున్నారు మరి ఏమైనా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అన్నాడు అది అంటే మళ్ళీ కోపం వస్తాను వాళ్ళు ఓ గింత ఎగిరిత పడతారా గింత ఎంత పడతారా ఎంత మేం పడతలేం ఎగిరతలు మేం పడతలేం తొందర మేం పడతలేం మీరే చెప్పిరు కదా డేటు తొమ్మిది డిసెంబర్ అని చెప్పిందేమా మీరా రేవంత్ రెడ్డి చెప్పిడు తొమ్మిది నాడు సంతకం పెడతాను మరి ఏమైనా రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది మా రానేవంటే ఏడమైన ఫ్రీటమ్ హలో ఇంకా కూడా అధికారం ఉన్నట్టే మాట్లాడుతున్నారు బాగా అహంకారంగా మాట్లాడుతున్నట్టు ఒక నేను అంటున్నాం అయ్యా మేము అధికారంలో ఉన్నవాళ్ళు మేము అనుకుంటలేం మీరు అనుకుంటున్నారు మేము అధికారం ఉన్నాం ఇంకా మీరు చూడు అసెంబ్లీ చూడు తప్పించుకునే చెప్పండి వాళ్ళు లక్కి కేందం లేవు కేసీఆర్ అప్పబ్బా చేసిపోయి ఇదేంటి అదేంటి అయ్యో అయ్యో అని ఇప్పుడు ఇలా లేకపోతే మాటలు మాట్లాడుతున్నారు ఇంకొక పని కూడా వాళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఎట్లా అని వాళ్ళకు తెలుసు నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండవ వారం మూడవ వారంలో వస్తుంది అని టాప్ కాబట్టి వాళ్ళు ఏం చూస్తున్నారు దెబ్బల నోటిఫికేషన్ అయిపోతే తప్పించుకోవచ్చు పార్లమెంట్ ఎన్నికలు ఖండం పైకి అని వాళ్ళు చూస్తారు మనం ఏమంటున్నాం నీకు చిత్తశుద్ధి ఉంటే వంద రోజుల్లో నువ్వు అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీలు అందులో రోజుల పదమూడు హామీల విషయంలో నీకు క్లారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఇప్పుడే జీవుల పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ రాకముందే గవర్నమెంట్ ఆర్డర్ల ఆర్డర్ తీస్తే ఏమి రేపు అమలు చేస్తే అడ్డం రాదు పార్లమెంట్ కోడ్ వచ్చిన అడ్డం రాదు వెంటనే నిర్ణయం తీసుకో రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మహిళలకు అమలు చేస్తూ జీరో తీసుకొని యూనిట్లు ఫ్రీ అని చెప్పి రాష్ట్రంలోని అన్ని మీటర్లకు ఫ్రీ అని చెప్పి జీవో తీసుకొని రా మేము అడుగుతా ఉన్నాం రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే జీవో ది దానికి నీకు అప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోడు అడ్డం రాదు ఐదు వందల రూపాయల సిలిండర్లో వెంటనే తీసుకురా అని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది